కాంగ్రెస్ పార్టీ ఆ మొత్తం ఏంటంటే మోసం మాటలు, అబద్ధాలు, బుకాయింపుల ద్వారా బతుకుతుంది. ఇది ఎంతో కాలం ఉండదు. కాబట్టి వాస్తవాలనే చెప్పాలి, తప్పైనా ఒప్పైనా వాస్తవాలను మాట్లాడటం ద్వారానే, మంచి పనులు చేయటం ద్వారానే, బడుగు బలహీన వర్గాలకు వాళ్ళ వాటా ఇవ్వటం ద్వారానే మంచి ప్రఖ్యాతిని, పేరు సంపాదించుకొని ఓట్లు సంపాదించుకోవటానికి. ఆ ఓట్లు మంచి పనులు చేయకుండా ఓట్లు వేయి మిషన్లు ఈడబ్ల్యూ మిషన్ల ద్వారా ఓడిపోతున్నాము, మిషన్లన్నీ మారుస్తున్నారు, నీకు ప్రజలు ఓటేయకపోతే ఈవీఎంలను వ్యతిరేకిస్తున్నారు, లేకపోతే ఓటర్స్ జాబితాను వ్యతిరేకిస్తున్నారు. నువ్వు మంచి పనులు చేసి ఓట్లు సంపాదించుకో, మంచి పనులే చేయలేదు ఇప్పటి వరకు కూడా, నీకు ఓరు ఓట్లు వేస్తారు, మిషన్ల ద్వారా ఎట్లా ఓడిపోతారు? కాబట్టి అదేమన్నా లోపం ఉంటే ఎంక్వైరీ పిలిస్తే మళ్ళీ అక్కడికి పోడు, ఎంక్వైరీ చేసి చూపెట్టమని అడిగారు ఎలక్షన్ కమిషన్, ఎట్లా వేయటానికి అవకాశం ఉందని అంటే మళ్ళీ పోడు, అక్కడికి పోడు. అన్ని బుకాయింపులే, అన్ని మోసం పద్ధతులే, ఎట్లా సాధ్యమవుతుంది? ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ అనుసరించే విధానాలు అనేది నేను అనుకుంటున్నాను.
అయితే రాహుల్ గాంధీ గారు ఆయన వెనుక ఉన్న పిఏలని సలహాదారులు మారిస్తే బాగుంటుంది అంటారు సార్?
అసలు రాహుల్ గాంధీ గారికి వచ్చిన బెడద ఏంటంటే పిఏలు వీళ్ళు కాదు, అసలు ఈ కమ్యూనిస్టు పార్టీలు ఇటువరకు గతంలో పనిచేసిన వాళ్ళు ఆ కమ్యూనిస్టు పార్టీలన్నీ దివాలా తీసి అంతరించిపోయినాయి. అంతరించిపోయినాక ఇక వాళ్ళకి ఎక్కడ పనిచేయాలనో ఏమీ అర్థం కాక ఆ కమ్యూనిస్టు పార్టీలలో ఉన్న మేధావులు, గతంలో ఉన్న రచయితలు వాళ్ళందరూ రాహుల్ గాంధీ పంచన చేరిపోయారు. ఇప్పుడు ఈ రాష్ట్రంలో కూడా చేరారు కొంతమంది రేవంత్ రెడ్డి దగ్గర.
వాళ్ళే సలహా ఇస్తారు ఈయనకు.
ఇవన్నీ తప్పుడు సలహాలు, ఇవన్నీ అడిగిపించేది వాళ్ళే. ఎందుకనంటే ఆ కమ్యూనిస్టులకు తెలియదు పాపం. ఏంటంటే మండల్ కమిషన్ అమలు చేయలేదు, మురళీధర్రావు కమిషన్ అమలు చేయలేదు, రాజకీయ రిజర్వేషన్లు అమలు చేయలేదు, బీసీలను ప్రైమ్ మినిస్టర్ చేయలేదు అనేది ఇట్లా అడుగుతారు అనేది తెలియదు పాపం వాళ్ళకు. తెలియక ఇవన్నీ ఈయనతోటి అడిగిపిస్తున్నారు. అడిగిపించేందుకు అసలు నువ్వే యాభై సంవత్సరాలు ఉన్నావు కదా, నువ్వెందుకు చేయలేదని మొత్తం అది ఉల్టా వచ్చి బాణాల్లాగా గుచ్చుకునే వరకు నోరెళ్ళబెట్టలేనటువంటి పరిస్థితి. ఇప్పుడు ఒక రకంగా చెప్పాలి అని అంటే బీజేపీని ఇంతకాలం కరడు కట్టిన పార్టీ, బ్రాహ్మణికల్ పార్టీ అని ప్రచారం చేసి తప్పించుకొని దాన్ని ఒక ఆర్ఎస్ఎస్ లాగా చిత్రీకరించారు. ఆర్ఎస్ఎస్ ద్వారా నడుస్తుంది అనేది చిత్రీకరించారు. ఒక రకంగా చెప్పాలి అని అంటే బీ బీజేపీ వెనకాలనేమో ఆర్ఎస్ఎస్ సపరేట్ సంస్థ లాగా ఉంది, కానీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీనే ఆర్ఎస్ఎస్ పాత్రను నిర్వర్తించింది. దానికి రెండు తలకాయలు ఉన్నాయి. పార్టీనే ఒక తలకాయనేమో ఆర్ఎస్ఎస్, ఒక తలకాయనేమో మామూలు కాంగ్రెస్ పార్టీ లాగా ఉంటది. కాబట్టి రెండు పాత్రలు పోషించేది కాంగ్రెస్ పార్టీనే. అందులోనే ఆర్ఎస్ఎస్ ఉంది, అందులోనే పార్టీ ఉంది. అందుకనే వాళ్ళు ఏంటిది ఆర్ఎస్ఎస్ అని అంటే ఏంది, బీసీలకు ఎస్సీలకు ప్రాతినిధ్యం ఇవ్వద్దు అనేది దాని ఫిలాసఫీ అని వీళ్ళే చెప్తారు. మరి నువ్వు ఇయ్యలేదు కదా, అంటే నువ్వు ఆర్ఎస్ఎస్ పాత్ర నువ్వు పోషించినట్టే కదా. ముస్లింల గురించి సెక్యులరిజం అని మాట్లాడుతుంది, ముస్లింలకు ఎంపీ టికెట్లు ఇవ్వదు, ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వదు, ముఖ్యమంత్రి పదవులు ఇవ్వదు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఒక మంత్రి లేడు, ఒక ఎమ్మెల్యే కూడా ముస్లింల నుంచి గెలవలేదు. నువ్వు ఏం, నీకు ఆర్ఎస్ఎస్ కు బీజేపీకి ఏం తేడా ఉంది? ముస్లింలు ముస్లింలకు బీజేపీ ఇవ్వలేదు, నువ్వు ఇవ్వలేదు. బీసీలకు ఇంకా బీసీలకు బీజేపీ ఇప్పుడు కనీసం ఏంటంటే ఒక ప్రధానమంత్రి అయ్యిండ్రు, ఒక రాష్ట్రపతి గిరిజన అయ్యిండ్రు, అదేవిధంగా గతంలో ఎస్సీని రాష్ట్రపతి చేసిండ్రు, ఇప్పుడు ఉపరాష్ట్రపతిని కూడా ఒక బీసీని చేయబోతుంది. ఇప్పుడు గవాయ్ ఎస్సీని ఒక chief justice, supreme court chief justice గా పనిచేస్తున్నాడు. ఇది అద్భుతం ఒక రకంగా చెప్పాలి అని అంటే. దానికి నామినల్ గా ఉన్నా గానీ అసలు నలుగురు ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతి, ప్రధానమంత్రి, చీఫ్ జస్టిస్, సుప్రీంకోర్టు యొక్క చీఫ్ జస్టిస్ నలుగురు ఇప్పుడు బడుగు బలహీన వర్గాల నుంచే ఉన్నారు. ఈ ఇటువంటి ఇటువంటి పాత్రను, ఇటువంటి సన్నివేశాన్ని ఎప్పుడన్నా యాభై సంవత్సరాల కాలంలో చూసామా మనం కాంగ్రెస్ పీరియడ్ లో? అంటే నువ్వు చెప్తున్నటువంటి ఆర్ఎస్ఎస్ పార్టీ, ఆర్ఎస్ఎస్ వెనకాల ఉన్నదని చెప్పే పార్టీ, నువ్వు చెప్తున్న కరడుగట్టిన పార్టీ, నువ్వు చెప్తున్న బ్రాహ్మణికల్ పార్టీనేమో కనీసం ఆ మేరకైనా పదవులు ఇచ్చి అలా అద్భుతాలను సృష్టిస్తుంటే నువ్వేమో బడుగు బలహీన వర్గాల పార్టీ, గరీబీ హటావో పార్టీ, సోషలిస్టు పార్టీ, లేకపోతే అందరికి సమానత్వం ఇచ్చే పార్టీ, ముస్లింల పార్టీ, బీసీల పార్టీ, ఎస్సీల పార్టీ అని ఇన్ని చెప్తివి, ఒక్కరిని చేయలేదు. నువ్వు చేసిన అన్ని మోసాలే. ఇప్పుడు బీజేపీనేమో ఫాస్ట్ గా దూసుకొని పోతుంటే గంగవీరులు ఎత్తిపోయి ఏం చేయాలో దిక్కు దోచక మొత్తం ఏంటంటే అల్లడం తల్లడం అయిపోతున్నటువంటి పరిస్థితి కాంగ్రెస్ ఉంది. అందుకని అన్ని ఇది మోసము, అది మోసము, ఏది వచ్చినా మోసమే, గేవలు గెలిచినా మోసమే, మిషన్లు మోసమే, ఆ మొత్తం లీస్టులన్నీ, ఎలక్షన్ లీస్టులన్నీ మోసమే. ప్రతిదాన్ని ఇక ఏది నమ్మకపోతే ఇంకా నువ్వు దేన్ని నమ్ముతావు? అంటే నీ పరిపాలననేమో నమ్మాలి, మిగతా వాళ్ళ పరిపాలనేమో అన్ని వ్యతిరేకిస్తావు. బీజేపీ మీద నిందారోపణలు చేయాలనుకున్నా ఆధారాలు చూపెట్టాలి కదా. నీకంటే కూడా నీకంటే వాళ్ళ ఆధారాలు చూపిస్తున్నారు, ఇగో మేము ఇది చేసినాయి అని చెప్తున్నారు. నువ్వు చెప్పు, నీ కాలంలో ఏం చేసినావో చెప్పు. ఇప్పుడున్న తెలంగాణలో కూడా ముఖ్యమంత్రి బీసీని చేయలేదు నువ్వు, ఇది కూడా చెప్పుకోలేని పరిస్థితి ఉన్నావు. ఇంకా నువ్వు చెప్పుకుంటే ఎవరు నమ్ముతారు? బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ఆదివాసీలు అని మాట్లాడితే నీ మాటలు నమ్మటానికి ఆధారాలు ఏమున్నాయి? డేటా ఇవ్వండి. ఇగో నేను ఇది చేసినని డేటా ప్రకటించు. యాభై సంవత్సరాలు పరిపాలన చేసిన పార్టీకి ఎంతో డేటా ఉంటది, ఏది ఈ వర్గాలకు నేను చేసినాయి అని అవన్నీ ఆధారాలతోటి చూపెట్టు. ఒక్కటి చూపించలేకపోతున్నావు. బీజేపీ అధికారంలోకి వచ్చిన పది సంవత్సరాలు, ఆ కొన్ని సంవత్సరాల్లోనే ఇగో నేను ఇవి చేశాను డేటా అని చూపిస్తుంది. మరి నువ్వు ఆ రకమైన డేటాను చూపించలేని పరిస్థితుల్లో ఉన్నావు, అంత మోసమే. కాబట్టి ఇలాంటి ట్రెండ్ను కూడా మనం అర్థం చేసుకోవాలి. అందుకనే ఇంకా రాహుల్ గాంధీ అసలు మొత్తం పేలవంగా తయారైపోయి ఏం చేయాలనో దిక్కుదోచక కొట్టుకుంటున్నటువంటి పరిస్థితి కూడా.